ఈరోజు గల్ఫ్ దేశమైనటువంటి కువైట్లో ఏ దేశమేగినా ఇందు కాలిన నాకు ఒకటి రాని తల్లి భూమి భారత్ అన్న విధంగా కువైట్లో కూడా ఇంత పెద్ద ఎత్తున రైల్వే కోడూరు నియోజకవర్గానికి చెందినటువంటి ఒక గ్రామం కాదు, అన్ని గ్రామాలు ఇటు కోడూరు నుంచి ఎత్తుకుంటే పుల్లంపేట దాకా మొత్తం బలిజ పల్లెలందరూ కూడా, బలిజ సోదరులందరూ కూడా ఒక ఏకదాటిగా ముందుకొచ్చి, అంతేకాకుండా రైల్వే కోడూరుతో పాటు మేమున్నామని చెప్పి వెంకటగిరి ప్రాంత కాపు సోదరులు, బలిజ సోదరులందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రను తిరగరాసినటువంటి ఈ యొక్క కూటమి విజయోత్సవ వేడుకల్లో భాగంగా అన్నయ్య తెలుగువారి ముద్దుబిడ్డ, జనసేన పార్టీ అధినేత, బడుగు బలహీన వర్గాల అంటే ముందుండేటువంటి నాయకుడు, ఆంధ్ర ప్రజల ప్రజల కష్టాలను కన్నీళ్లను తుడిచేందుకు నేనున్నాను అనేటువంటి ఒక దృక్పథంతో ముందుకొచ్చి ఇటు గౌరవ కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, జనసే మరి అదేవిధంగా బీజేపీ పెద్దలు ఈరోజే మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి మన దేశ ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు మోడీ సార్ గారిని, మరి ఈ ముగ్గురు కలుపుకొని చారిత్రాత్మకమైనటువంటి ఒక గెలుపును ఈరోజు నూట అరవై నాలుగు సీట్లను ఆంధ్రప్రదేశ్ ప్రపంచనాన్ని చాటారంటే అది నిజంగా మన నాయకుడు, మన అందరి ప్రియతమ నేత. ఒక్కసారి మన పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అదేవిధంగా మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో మన తెలుగువారి బాధలు, కన్నీళ్లు, కష్టాలు ఈ ఐదేళ్ల పాటు మన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పడిన క్షోభ అంతా ఇంత కాదు. మరి ఈ యొక్క కష్టాలను, కన్నీళ్లను విడనాడేందుకు నూతన ప్రభుత్వం రేపు పన్నెండవ తేదీ ప్రమాణ స్వీకారం మన గౌరవనీయులు మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సారు, అదేవిధంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న జాతీయ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు సారు, అదేవిధంగా దగ్గుబాటి పురంధేశ్వరమ్మ జాతీయ బీజేపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, అదేవిధంగా ఈరోజు మరి ప్రమాణ స్వీకారం చేయబోతున్న మన ప్రధానమంత్రి వర్యులు పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ సార్ గారికి మీ అందరి తరపున, మనందరి తరపున మరొక్కసారి చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే రాబోయే రోజుల్లో ఈ గెలుపు మనకు ఒక బాధ్యతను తెచ్చిపెట్టింది, మీ అందరికీ తెలుసు. ఎందువల్లంటే ముఖ్యంగా ఏడొచ్చినటువంటి కాపు బలిజ తెలగ ఒంటరి మున్నూరు కాపు తూర్పు కాపు సోదరులో ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత, ఒక అభిమానం, ఎవడన్నా కన్నీళ్లు గారితే వెంటనే స్పందించి రూపాయి ఇచ్చేటువంటి గుణం మీ అందరిలో ప్రతి ఒక్కరిలో ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇకపోతే ఎందువల్లంటే మన పార్టీ, మన నాయకుడు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతం, ఎవరు వచ్చినా కన్నీరు పెడితే కరిగే మనస్తత్వం మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిది. అలాంటిది ఆయన విజయోత్సవాన్ని దాదాపు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేస్తే వెనుదిరిగి చూడకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అందులో మన కాపులు బలిజలు తొంభై ఐదు పర్సెంట్ గంపతో ఓట్లు పోసి మన నాయకుడిని గెలిపించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇంత పెద్ద ప్రేమ చూపించినటువంటి ఈ యొక్క వెనకబడినటువంటి నిజంగా కాపు బలిజలు గొప్ప అని చెప్పుకుంటారు, కానీ మనకుండే కష్టాలు కన్నీళ్లు ఈరోజు ఈబీసీ కోట ఐదు పర్సెంట్ లేదు. రావాల్సినటువంటి గత సంవత్సరం గత ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం రెండు వేల కోట్లు ఇస్తానన్నాడు మనకు గత ముఖ్యమంత్రి. కానీ రెండు వేల కోట్లు కాకిలు ఎత్తుకోమైనా గద్దలు ఎత్తుకోమైనా నాకు అర్థం కావడం. అది పోయింది. కాపుల విద్యా దీవెన అన్నాడు, అది పోయింది. ఈ పొద్దు కాపులకి ఏం చేసావయ్యా అంటే కాపుల నేస్తం పేరు పెట్టి ఇతర కులాలకు ఇచ్చినటువంటి ఘనత మాజీ ముఖ్యమంత్రి. అలాంటివన్నీ లేకుండా మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన పవన్ కళ్యాణ్ అన్నయ్య గారి ఆదరాభిమానాలతో రాష్ట్రంలో అన్ని వర్గాలను, అన్ని మతాలను, అన్ని కులాలను కాపాడుకుంటూ కాపులు కూడా ఈరోజు కాపు అంటే కాళ్ళు రగరేసుకునే విధంగా చేసినటువంటి నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ గల్ఫ్ దేశంలో కూడా మన రైల్వే కోడూరు ప్రతి బలిజపల్లి సోదరుడు ఇక్కడ ఉన్నారు. ఎందువల్లంటే శెట్టిగుంట నుంచి మొదలు పెట్టుకుంటే ఇటు పుల్లంపేట నుంచి ఇటు చిట్వేలు నుంచి ఇటు పెనగలూరు దాకా రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఉండే ప్రతి బలిజ ఇక్కడ ఉన్నాడంటే నిజంగా మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను మరొకసారి మీ అందరికీ కూడా మీరు ఈ లైవ్ ద్వారా ఎంతోమంది సోషల్ మీడియాలో పంపిస్తూ ఉంటారు. మనలో ఐక్యత, మనలో పెద్దవాడు ముందు మాట్లాడుతూ ఉంటే మనం సైలెంట్గా ఉండాలి. ఇతర ఇతరులను చూసి నేర్చుకోవాల్సిన బాధ్యత మన అందరిలో ఉంది. ఏంది మురళి మాట్లాడేది, మేము మాట్లాడాలా అనేది మనలో విడనాడాల. అది విడనాడి మా పెద్ద ఆయన ఉన్నాడు, మా పెద్ద ఆయన తర్వాత నేను, నా తర్వాత నా వెనక తరం, అలా గౌరవించుకొని ఎప్పుడైతే మనలో ముందుకెళ్తామో మనం అన్ని రంగాల్లో ముందుకెళ్తామని చెప్పి కోరుకుంటూ ఇంకొకటి కూడా మనలో ఐక్యత గురించి ఈ కువైట్లో ఒక కాపు సంఘం అధ్యక్షుడిగా మీ అందరికి కూడా నేను ఒకటే పిలుపునిస్తాను. ఒక కాకి కన్నీరు కాస్తే వెయ్యి కాకులు ఇక్కడ దూకుతాయి. అదేవిధంగా ఒక కాపుకు కన్నీరు వస్తే ఇంతమంది కాపులు కువైట్లో ఇరవై వేల పైచులకు ఇరవై ఐదు వేల మంది కాపులు బలిజలు ఉన్నారు. ఎక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి ఇటు కర్నూలు దాకా మన కాపు బలిజ తెలగ వంటలు ఉన్నారు. మీరందరూ ఏకమయ్యి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి ఈరోజు ఎలా ఒక స్టెప్ వెనక్కి తీసుకొని పవన్ కళ్యాణ్ అన్నయ్య రాష్ట్రంలో ఒక చరిత్రను తిరగరాశాడు. రెండు పార్టీలను గతంలో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తే స్వతంత్రంగా ఎవరు కూడా ఆయన కన్నెత్తి చూడకుంటే పవన్ కళ్యాణ్ సార్ ముందుకెళ్ళి జైలుకెళ్ళి కలిసి ఆయన కన్నీరు కన్రెప్పు దాటకముందే నేనున్నాను, ఓటు చీలనను కలిసి ప్రయాణం చేస్తాం, మేము ఈ విధంగా రాష్ట్రాన్ని ఓటు చీలని కూడా కాపాడుకుంటాం అన్నటువంటి ఒక గొప్ప మనసున్న నాయకుడు ఎవరు అనేది ఒకసారి మరొకసారి చెప్పండి ద్వారా అన్నయ్య పవన్ కళ్యాణ్.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఇకపోతే మనం కూడా ఎందువల్లంటే ఈ ఐదేళ్ళు ఎన్నో బాధలు అనుభవించాం, ఎంతో మంది ప్రత్యర్థుల చేతుల్లో కన్నీళ్లు కష్టాలు అనుభవించాం. మన ప్రభుత్వం వచ్చింది, మొట్టమొదటిగా మీరు ఆర్థికంగా ఎదగండి. మీరు రూపాయి సంపాదించుకుంటేనే రాబోయే తరాలకి రూపాయి మీరు ఖర్చు పెట్టగలుగుతారు. మీరు రూపాయి సంపాదించుకోలేకపోతే ఆ రోజు ఒక్కసారి అప్పు చేసి పెట్టాలంటే మీరు పెట్టలేరు. మొట్టమొదటిగా మీరు కష్టపడతారు, మీ వ్యాపారాలు, మీ ఆర్థికంగా మీరు చేసే పని కాదు కానీ డబ్బు సంపాదించండి, మనం మీ బిడ్డలను చదివించండి, వాళ్ళు వృత్తిలు అవుతారు, ఉద్యోగస్తులు అవుతారు. మీరు ఆడున్నా కూడా మీ రూపాయి మీ ఇంటికి చేరుతుంది. ఆ దశగా రూపాయి సంపాదించి మనలో వెనకబడ్డానికి కారణం మనం ఆర్థికంగా వెనకబడ్డమే మన కాపులు బలిజలు. మనం ఏ రోజైతే ఇప్పుడిప్పుడు రూపాయి సంపాదించుకున్నాం, టెక్నాలజీ మారింది, మన యువతలో పౌరుషం వచ్చింది, నీతి నిజ మొట్టమొదటిగా నీతి నిజాయితీ పుట్టింది ఈ కాపుల్లో బలిజల్లో అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే కాబట్టి.